ఈరోజు స్టిచ్చింగ్ వీడియో అనేది చూద్దాం. ముందుగా బ్యాక్ బెల్ట్లు తీసుకున్నాం కదా, నేను ఎడ్జిల్ సైడ్ అయితే తీసుకున్నాను కదా. ఎడ్జిల్ సైడ్ తీసుకున్నప్పుడు ఇలాగా సపరేట్గా రెండు ఉంటాయి కాబట్టి రెండు జాయింట్ చేసేసుకోవాలి, రెండు కుట్లు వేసేసుకోవాలి. తర్వాత మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి మనం తిరిగేసి మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా తిరిగేసి దానిపైన ఇంకో కుట్టు అనేది రఫ్ చేసుకోవాలి స్టార్టింగ్, తర్వాత స్ట్రైట్గా వచ్చేయాలి. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కి అతుక్కోవాలి. ఇది మనకి పావించి గ్యాప్ వదిలాం కదా కింద, నేను చూపిస్తున్నాను చూడండి. ఆ లైన్కి మనం కుట్టు అనేది పడాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ బ్లౌజులోనే తీసేసుకోవాలి అంటే మడత పెట్టేసుకోవాలి అనుకుంటే ఎవరికన్నా కుట్టినప్పుడు మనకి బ్లౌజ్ అనేది సరిపోదు. ఇప్పుడు అన్నీ చిన్న చిన్న ముక్కలే వస్తున్నాయి కాబట్టి నేను అది కూడా తర్వాత చూపిస్తాను. ఇలాగ మీరు సెపరేట్గా బెల్ట్ అనేది తీసుకుంటే మనకి చక్కగా అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది. బ్లౌజ్ అంటే కట్ చేసే విధానం బట్టి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. అందుకనేసి నేను వేరేగా సపరేట్గా బెల్ట్ అనేది తీసుకుంటాను. ఇదిగోండి, దీనిపైన తిరిగేసి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత మనకి లోపలికి ఫోల్డింగ్ చేసేసి లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఇదిగోండి కుట్లు ఉన్నాయి కదా, ఆ కుట్లు లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అలాగా ఫోల్డింగ్ చేసి మనము బ్యాక్ సైడ్ డాట్లు ఎలా వేసుకోవాలనేది మార్క్ చేసుకోమన్నాను కదా, ఆ మార్కుని బట్టి మనము ఇలా డాట్లు అనేది వేసుకోవాలి. ఇది పెద్ద సైజు వాల్ అంటే మనకి పదహారు ఇంచులు పదిహేను ఇంచులు వస్తాయి చూసారా, దాన్ని బట్టి నేను పాదం కాడ నుంచి ఈ చివరి వరకు చూపించాను కదా, అంత లెక్క వేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే అది బ్లౌజ్ని బట్టి అయినా వేసుకోవచ్చు బ్యాక్ డాట్లు. అలాగే రెండు డాట్లు కూడా వేసేసాను, ఎందుకంటే ప్రతిదీ చూపించాలన్నా మీకు రెండు సైడ్లు చూపించాలన్నా మీకు లెంత్ ఎక్కువైపోతుంది, అందుకనేసి ఒక సైడ్ అయితేనే చూపిస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనము ముక్కలు అనేవి కట్ చేసుకున్నాం, షేప్ బెల్ట్ అండ్ మెడ ముక్కలు. ఎప్పుడైనా సరే మనము స్టార్టింగు షేప్ బెల్ట్ ఆల్రెడీ మెడ ముక్కలు అతికేసుకోవాలి. చూడండి, ఇలాగ జాయింట్లు అంటే విడివిడిగా వచ్చినప్పుడు కింద రెండు బ్లౌజ్ క్లాత్ పెట్టేసి పైన వేరే క్లాత్ పెట్టుకుని ఓ పావించి గ్యాప్లో మనం కుట్టుకోవాలి. చూపించినాను కదా, ఇదిగోండి, ఒక సైడ్ ఇలా విడదీసేసి గోరుతోటి ఇలా రబ్ చేసామంటే మనకు ఆన్మాల్ అనేది కరెక్ట్గా పడుతుంది. దానిపైన ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా రెండు రకాలుగా కుట్టుకోవచ్చు. అంటే జాయింట్ వచ్చినప్పుడు ఓలాగా, జాయింట్ రాకపోతే ఓలాగా అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు జాయింట్ నాకు రాలేదు చూడండి, కలిపి వచ్చింది కాబట్టి మిడిల్లో మధ్యలో వేరే క్లాత్ పెట్టేసి దానిపైన కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత రెండు సమానంగా పరుచుకోవాలి. ఇలా రెండు సమానంగా పరుచుకుని మనకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మనం కట్ చేసుకోవాలి. ఆల్రెడీ మెయిన్ క్లాత్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు లోపల క్లాత్ ఎగస్ట్రా ఉంటే ఇలా కట్ చేసుకోండి. దాన్ని బట్టి నేను స్టిచ్ చేసినప్పుడు ఇంకా చూపిస్తాను. ఇప్పుడు ఎదురు బెదురుగా వచ్చినాయా లేవని చూసుకుని ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా రావాలి. ఇది షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ డాట్లు వేసుకోవాలి. ఇవి ఎలా వేసుకోవాలంటే ఇదిగోండి, మెయిన్ పైకి అయితే వస్తుంది కదా, ఆపోజిట్లో ఇది ఇలా రావాలి, ఎదురు బెదురుగా ఇలా రావాలి. నేను చూపిస్తున్నాను చూడండి. మనము ఒక సైడు ఫుల్గా కుట్టేయండి, నేను చెప్తున్నాను చూడండి. ఒక సైడు మనం డాట్లు వేసేసుకోవాలి మొత్తానికి. మనము పొడవు చూసుకున్నాం కదా, ఆ పొడవు ఎంతవరకు వచ్చిందో ఒక డాట్ పెట్టుకుని ఇలా క్రాస్గా వేసేసుకున్నామంటే మనకి మెయిన్ డాట్ ఇది చూడండి. మనకి ఇలాగ ఎత్తి పట్టినట్టుగా వస్తేనే ఫ్రంట్ అనేది చాలా బాగా వచ్చినట్టు అర్థం. అర్థమైందా? ఇదిగో ఇప్పుడు రెండో డాట్ వేసుకోవాలి. రెండో డాట్ చూడండి, నేను ఇక్కడ వేసాను కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మీకు మీ దగ్గర ఉన్నప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తాను, ఓ బ్లౌజ్ కుట్టి చూపిస్తాను. అప్పుడు దాన్ని బట్టి ఎలా వేసుకోవాలనేది కూడా మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఇప్పుడు రెండు డాట్లు అయిపోయినాయి కదా, మూడో డాట్ ఎలా వేస్తున్నానో చూడండి. చూసారా? ఇలాగ మనం వేసుకోవాలి. మనం స్టార్టింగ్ కొంచెం పట్టుకోవాలి, అక్కడి నుంచి చివరికి వచ్చేటప్పటికి సన్నంగా రావాలి. మీకు అంటే సన్న మనకి ఇలా ఎత్తు పట్టినట్టుగా రావాలంటే దగ్గరకంటే వేసుకోండి డాట్లు. మనకి అంత వద్దు, సూదాటంగా వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది పొడవు అనేది. ఇప్పుడు రెండో పార్ట్ వేస్తున్నాను చూడండి. మనకి ఇది ఒకసారి వేసేయండి. మెయిన్ డాట్ వేసేసుకున్న తర్వాత మనకి అది ఇది ఒక సైడ్ వస్తుందా లేకపోతే రెండు కలిపి ఒకే సైడ్ వస్తుంది అని చూసుకోవాలి. చూడండి ఇలాగా ఇలాగ వచ్చిన తర్వాత అప్పుడు కన్మ డాట్లు అనేది వేసుకోవాలి.
ఇలాగే మిగతా డాట్లన్నీ వేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. మనము ఇక్కడ సగం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మనకి రెండున్నర ఇంచులు ఇలా బెల్ట్ అనేది లాక్కోవాలి. అలాగే ఈ సైడ్ మెయిన్ డాట్ పట్టుకుని సంక రౌండ్లో పట్టుకున్నామంటే మనకి ఎగ్జాక్ట్గా మూడో డాట్ అనేది వస్తుంది. ఇలా వేసేసుకున్న తర్వాత మనము షేప్ పట్టీలు ఎలా అతుక్కోవాలి ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకోండి. అప్పుడు దీనిపైనుంచి ఇలా కుట్టుకోండి. పావించి గ్యాప్లో కుట్టుకోవాలి. ఇప్పుడు కింద మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ని కొంచెం క్రాస్గా ఫోల్డింగ్ చేయండి ఇలాగా లోపలికి. అంటే మనకి ఆ క్రాస్ అనేది ఫోల్డింగ్ చేసామనుకోండి మనకి చెస్ట్ అనేది బాగా నీట్గా వస్తుంది. లేదంటే మనకి ఏదో పట్టేసినట్టుగా వస్తుంది అనమాట. దానికి దీనికి అది తేడా. ఇక్కడ షేప్ పట్టి ఎగస్ట్ ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు రెండో కుట్టు కూడా పైన వేసేసుకోవాలి. పైన అంటే లోపలే ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. అలాగే రెండో డాట్ రెండో షేప్ బెల్ట్ కూడా అతుకుతున్నాను చూడండి. ఎప్పుడైనా సరే మనకి ఉక్సులు పట్టి కాడి నుంచే చూసుకోవాలి, పెట్టుకోవాలి, కుట్టుకోవాలి కూడా. చూడండి ఇక్కడి నుంచే కుట్టుకోవాలి. ఇలాగ రెండేసి కుట్లు కూడా వేసేసాను. ఇప్పుడు ఈ రెండు సమానంగా షేప్ బెల్ట్ల కాడ నుంచి మనకి పై వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. సమానంగా వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ సమానంగా రాలేదనుకోండి, మధ్యలో డాట్ కానీ షేప్ పట్టి అతుకుతాం కదా, అక్కడ కొంచెం ఒక కుట్టు లాక్కుంటే మనకి అడ్జస్ట్మెంట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఎప్పుడైనా సరే మనకి ఇలా కుట్టినప్పుడు కుడి చేతి వైపు ఎడమ చేతి వైపు తోళ్ళు అనేది వస్తాయి చూడండి. ఇలాగా ఎడమ చేతి వైపు తోళ్ళు అనేది పట్టి వేసుకోవాలి. ఇలా పైన కుట్టు వేసేసుకోవాలి. అదే మూడు ఇంచులు పెట్టుకున్నాను చూసావా క్లాత్ తోళ్ళ పట్టీకి, ఆ పట్టి వేసుకోవాలి. ఇలా పైన రబ్ చేసిన తర్వాత మనం ఇలాగ తిరిగేసి ఫోల్డింగ్ చేసుకోవాలి. అలాగే నేను ఎలా మడత పెడుతున్నానో చూడండి. అలాగే మనం ఎక్కడైతే కుట్టేసామో అక్కడ వరకే రావాలి మడత అనేది. ఇలా పైన ఒక కుట్టు అనేది వేసేసుకోండి. రబ్ చేసేసుకుంటే మనకి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. పోగులు ఏమైనా ఉంటే ఊడిపోకుండా ఉంటాయి. ఇలాగే చివరన ఇలా మడత పెట్టేసుకుని ఒక కుట్టు వేసుకోండి. మనం స్టార్టింగ్ ఏ కుట్టు అయితే వేసామో ఆ కుట్టు వరకనే వస్తుంది. అలాగే దీనిపైన ఒక రెండు పాయింట్ల గ్యాప్లో మనం ఇలాగ ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే తోళ్ళు అనేది ఆ మధ్యలోకి వస్తాయి కాబట్టి.
ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు ఉక్సులు పట్టీ వేసుకుందాం. ఉక్సులు పట్టీ ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా చూద్దాం. ఇప్పుడు ఉక్సులు పట్టీకి రెండు ఇంచులు ఫోల్డింగ్ తీసుకోమన్నాను కదా, రెండు ఇంచుల వెడల్పులో ఒక క్లాత్ అనేది తీసుకోమన్నాను కదా, దాన్ని రెండిట్ల కింద ఫోల్డింగ్ చేయాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, రెండిట్ల కింద ఫోల్డింగ్ చేయాలి. కింద పావించి గ్యాప్లో కుట్టుకోవాలి, ఎందుకంటే మనకు మడత పెడతాం కదా, అందుకని కొంచెం ఎగస్ట్రా అలా ఉండేలాగా మనం కుట్టుకోవాలి. చూడండి, ఇలా కుట్టు వేసేసిన తర్వాత మనము ఈ క్లాత్ని తిరగేయాలి. చూడండి, ఇలా తిరిగేసి రబ్ చేసుకోండి, దానిపైన కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నా, ఇలా ఫోల్డింగ్ చేసి ఇది లోపలికి పెట్టేసి దానిపైన కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టు వేసేసుకోవాలి. మనకి అది బ్లౌజుని బట్టి కూడా చూసుకోవాలి. ఒక్కొక్కరికి కుడి చేతి వైపు ఉంటాయి తోళ్ళు పట్టి, ఎడమ చేతి వైపు ఉంటాయి కుడి ఉక్సిలు పట్టి. కానీ మన సైడ్ ఏంటంటే ఎడమ చేతి వైపు ఏమో తోళ్ళు వస్తాయి కుట్టినప్పుడు వేసుకుంటే మనకి కుడి చేతికి తోళ్ళు అనేది వస్తుంది. అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఈ రెండు కుట్టేసిన తర్వాత సమానంగా వచ్చిందా లేదని చూసుకోవాలి. ఒకవేళ సమానంగా రాలేదనుకోండి, కొంచెం లెక్క కట్ చేసుకోవాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఈ షోల్డర్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, నేను చూడండి సంక రౌండ్కి సంక రౌండే రావాలి. చూడండి, అలాగే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కొత్తలో దానికి దీనికి అటాచ్ చేసేస్తారు, అలా కాకుండా సంకల సైడ్ సంకల సైడ్ రావాలి, నెక్ సైడ్ నెక్ సైడ్ రావాలి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసినప్పుడు కుట్టు స్ట్రైట్గా రావాలి. ఒకటి ఒకటి ఏమో పా అదే రెండు పాయింట్లు కిందకి రావాలి, క్రాస్గా రావాలి. మనకు అలాగా వేసుకుంటే మనకి షోల్డర్ అనేది జారిపోకుండా ఉంటుంది. నేను చూపిస్తాను, వేసేసిన తర్వాత ఎలా వేసాను అనేది కూడా మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ వచ్చిన తర్వాత కుట్టి చూపిస్తాను కూడాని. ఇదిగోండి, ఇలా కుట్టేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూడండి, రెండు రెండేసి కుట్లు వేసుకో వేసుకోవాలి. మనము ఫ్రంట్ డాట్లు కూడా రెండేసి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా ఒకటి వేసుకోవచ్చు. నేనైతే ఒకటే వేస్తాను, కానీ చివరికంట లాగాలి, కుట్టు రఫ్ చేసుకోవాలి. అలాగైతే ఊడిపోకుండా ఉంటుంది. లేదు మనకు రఫ్ చేయటం రావట్లేదంటే రెండేసి కుట్లు వేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ మనం జాయింట్ చేసుకోవాలి. దానికంట ముందు మనము హ్యాండ్స్కి చివరిని మనం కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, రెండు సైడ్లు ఒక సైడ్ వస్తుందా లేదా, లేదా ఎదురు బెదురు వస్తుందా లేదా, లో కటింగ్ అనేది చూసుకోవాలి.
ఇదిగోండి, లో కటింగ్ ఇటు సైడ్ ఉంది, ఓ లో కటింగ్ ఒక సైడ్ ఇటు ఉంది. చూడండి, ఎదురు బెదురు వస్తున్నాయో లేవో చూసుకుని అప్పుడు దాన్ని బట్టి మనము కుట్టు అనేది వేసుకోవాలి. చివరిని అయితే చూడండి, ఒక్కో ఇంచుకి ఒక ఇంచుకి కూడా కాదండి, ఒక పాయింట్ రెండు పాయింట్లు మడత పెట్టేసి ఇలా చిన్న కుట్టు అనేది వేసుకోవాలి. మనకి ఎదురు బెదురు రావాలి లో కటింగ్ అనేది. నేను చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ వివరంగా చూపిస్తున్నాను. ఇది ఇక్కడేమో కటింగ్ వచ్చింది కదా, ఇటు సైడ్ కూడా కటింగ్ రావాలి. చూడండి, ఇటు సైడు ఎదురు బెదురుగా రావాలి. ఇదిగోండి, కుట్టుకున్నామంటే ఇది ఏ సైడ్ వచ్చింది, ఇది అదే సైడ్ రావాలన్నమాట. నేను కుట్టినప్పుడు చూపిస్తాను. ఇలా కుట్టి వేసేసుకోవాలి, చివరి వరకు వేసేసుకోవాలి రెండు హ్యాండ్స్ కూడా. అంటే చివరన పోగులు ఊడిపోకుండా ఉండటం కోసం ఇలాగా రెండు గీతల గ్యాప్లో మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. మనం ఇక్కడ మడతకి కట్స్ పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న టక్స్ పెట్టుకున్నాం కదా, వాటిని సమానంగా పట్టుకుని గోరుతోటి ఇలా గీసామంటే మనకు అక్కడ ఆనమాలు పడుతుంది. ఇదిగోండి, ఇలాగ మనం ఇంకేం చూసుకోక్కర్లేదు. మనకి ఎప్పటికప్పుడు టక్స్లు పెట్టుకున్నామంటే మనకి ఈజీగా మడత పెట్టుకోవచ్చు. ఎక్కడి వరకు ఎక్కడ ఎలా వెయ్యాలనేది కూడా తెలుస్తుంది. మీరు ఇక్కడ చేతి పని చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా హెమ్మింగ్ వర్క్ అయినా చేసుకోవచ్చు, మిషన్ కుట్టు అయినా వేసేసుకోవచ్చు. చూడండి, లో కటింగ్ అనేది మనకి ఫ్రంట్ రావాలి. మనకి షోల్డర్ జాయింట్ చేసిన కాడి నుంచి కుట్టుకోండి. మనం టక్స్ పెట్టుకుంటాం కదా మధ్యలోని, అక్కడి నుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇటు సైడు లో కటింగు ఫ్రంట్కి వచ్చేలాగా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి, లేదంటే అక్కడ ముడతల కింద వచ్చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు తిరిగేసి ఇటు సైడ్ కూడా హ్యాండ్స్ అనేది అతికేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ అతికేసుకోవాలి. స్లోగా కుట్టుకోవాలి. మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ మనము హ్యాండ్స్ అతికి కాడ మాత్రం స్లోగా అతుక్కోవాలి. ఇదిగోండి, ఇలా చివరి వరకు కుట్టేసుకోవాలి. తర్వాత రెండో కుట్టు చివరి నుంచి అయినా వేసేసుకోవచ్చు. నేను కట్ చేసిన దాన్ని బట్టి అయితే మనకి అతుకులు అనేది ఎక్కడా పడదు, చక్కగా నీట్గా వస్తాయి. మనము బ్యాక్ పార్ట్ సంక రౌండ్ ఎంత చూసుకుంటున్నామో హ్యాండ్స్ రౌండ్ సంక రౌండ్ కూడా అంతే చూసుకుంటే సమానంగా వస్తే ఇలా మనకి ముక్కలు అతకక్కర్ లేకుండా మనకి ఈజీగా వస్తుంది.
ఇదిగోండి, ఇలా మనము జరుపుకుంటూ ఉండాలి. ఒకసారి క్లాత్ అనేది ముడత పడిపోతుంది, చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు మనము హ్యాండ్స్కి నేను మిషన్ కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి. మీరు ఒకవేళ మడత సరిగ్గా రావట్లేదంటే పెద్ద కుట్టు పెట్టేసి ఇలాగా మనము ఒక కుట్టు అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అప్పుడు చేతి పని చేసేసిన తర్వాత అప్పుడు ఆ పెద్ద కుట్టు అనేది ఇప్పేసుకోవచ్చు, లేదా చిన్న కుట్టు వేసుకుని అయినా అలా ఉంచేసుకోవచ్చు. ఇంటికాడ వేసుకునే బ్లౌజులు అయితే ఇలాగే కుట్టేసుకోండి, ఎందుకంటే ఇంటి దగ్గర అంత మనం యూజ్ చేసిందే యూజ్ చేస్తాం కదా, కుట్లు అనేది విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు రెండు సై రెండు హ్యాండ్స్ కూడా నేను మిషన్ కుట్టు అనేది వేసేసాను. ఇప్పుడు మెడ పట్టీలు ఎలా అతుకుతున్నానో చూడండి. ఇది కొంచెం ఫోల్డింగ్ చేయాలి, ఇలా తిరగేయాలి క్రాస్గాని. మళ్ళీ ఇంకో ముక్క స్ట్రైట్గా కుట్టేయాలి. మళ్ళీ అదే ముక్కని నేను ఎలా తిప్పుతున్నానో చూడండి. మళ్ళీ స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. అలాగా మెడ ముక్కలన్నీ అతికేసుకోవాలి. మనకి ఎక్కడ ఏ ముక్క అవసరం పడుతుంది అనేది తెలియదు కొత్త వాళ్ళకైతే. ఇప్పుడు పాత వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఎలా పెట్టి అలాగా కట్ చేసేస్తారు. అలా కాకుండా ఇది నెమ్మదిగా మీరు కుట్టుకోవాలి. క్లాత్ అనేది బ్లౌజ్ అయిన దాకా కూడా మనము పడేయకూడదు. ఇదిగోండి, మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత మనకి చేతి వాలుని బట్టి, నాకైతే ఉక్సిల్ పట్టి కాడి నుంచి నాకు అలవాటు, ఆ వాలుని బట్టి నేను ఇలాగా ముక్క అనేది అతికేసుకుంటున్నాను. పావించి గ్యాప్లో నేను అతికేసుకుంటున్నాను చూడండి. మనకి అస్సలు మనము బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ అస్సలు మనం ఎడదీయకూడదు. షేప్ పట్టి మెడ పట్టి మాత్రమే కొంచెం లాగినట్టుగా పట్టుకోవాలి. నేను ఇంకా చూపిస్తాను, ముందు వీడియోలో ఉంటుంది ఇంకా క్లియర్గాని చూడండి. ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి లోపలికి. మళ్ళీ చూపిస్తాను చూడండి, లోపలికి ఫోల్డింగ్ చేయాలి, చూపిస్తాను చూడండి. ఇది ఇలా చివరికి మడత పెట్టి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి దానిపైన అనేది ఒక కుట్టు అనేది వేసుకోవాలి. దీన్ని మనం మడత పెట్టేసి ఎమ్మింగ్ వర్క్ కింద చేసుకోవాలి. లేదు అనుకుంటే ఇలాగా మిషన్ కుట్టు అయినా వేసేసుకోవచ్చు. ఇలా చివరికంటా వేసేసుకోవాలి. మీకు అలవాటు అయిందంటే రెండు నిమిషాల్లో కుట్టుపడేస్తారు బ్లౌజ్ అనేది. అంటే ముప్పావు గంట పడుతుంది, ఎవరికైనా ముప్పావు గంట పడుతుంది. కొంచెం చిన్న సైజు బ్లౌజులు అయితే అరగంటలు అయితే అయిపోతాయి. ఇలా చివరి వరకు అంట కుట్టేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు మనము చూడండి, దీన్ని ఇప్పుడు ఎమ్మింగ్ వర్క్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా లోపలికి పెట్టేసి మనం మిషన్ కుట్టైనా వేసేసుకోవచ్చు, లేదా చేతి పని అయినా చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే బయట వాళ్ళు అయితే మాత్రం చేతి పని చేసుకోవచ్చు. మనము ఒకవేళ ఇంట్లో వేసుకునే వాళ్ళు అయితే మాత్రం, ఇంటి దగ్గర యూజ్ చేసే వాళ్ళు అయితే మాత్రం ఇలా మిషన్ కుట్టు వేసేసుకోండి. మనకి తలకాయ నొప్పి ఏంటంటే మిషన్ కుట్టు కాకుండా మనకి హ్యాండ్ వర్క్ చేయటమే చాలా కష్టం. ఒకవేళ మీ బ్లౌజులు మీరే కుట్టుకున్నప్పుడు ఇంటి దగ్గర వేసుకోవాలనుకుంటే కనుక ఇలాగా మిషన్ కుట్టు మీద వేసేసుకోండి. ఇలా చివరికంటా వేసేసుకోండి, ఎక్కడ ముడతలు రాకుండా చక్కగా నీట్గా వేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, నేను ఇంకా మిషన్ కుట్టు వేసేసాను. ఇంకా ఇంకా చేతి పని చేయకుండా మిషన్ కుట్టు అనేది వేసేసాను. ఇప్పుడు మనం జాయింట్ చేసుకునే విధానం ఎలాగంటే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, డాట్లు వేసిన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ని రెండు మడతల కింద పెట్టుకుని నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఇలా రెండు ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు ఆది బ్లౌజ్ కూడా రెండిట్ల కింద ఫోల్డింగ్ చేయాలి. నేను చూపిస్తాను చూడండి. ఇలా రెండిట్ల కింద ఫోల్డింగ్ చేసి మనకి స్టార్టింగ్ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అనేది ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలాగా ఒక గీత పెట్టుకోవాలి, పైన కింద కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో తాళ్ళు తాళ్ళు పట్టీ దగ్గర నుంచి చూడండి, నేను ఎక్కడి నుంచి కొలుస్తానో చూడండి. ఏంట ఏంటంటే ఒక్కొక్కరికి తాళ్ళు పట్టీ అనేది చాలా వెడల్పుగా ఉంటుంది. అలా కాకుండా నేను ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టానో ఒకసారి చూసి దాన్ని బట్టి ఓ మార్క్ చేసుకోవాలి. అలాగే ఉక్సిల్ పట్టీ కూడా మనము స్టార్టింగ్ నుంచి చూసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ చూసి మనము జాయింట్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి, రెండు తిరిగేసేసుకుని పట్టుకోవాలి. ఈ రెండు కరెక్ట్గా సమానంగా వచ్చినాయా లేవని చూసుకోవాలి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చిందంటే కనుక నాలుగో డాట్ వేసుకోవచ్చు. నేను ఎక్కడ వేసుకోవాలనేది మరో వీడియోలో చూపిస్తాను షార్ట్గా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకుందాం. ఆది బ్లౌజ్ని బట్టి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. ఇంకా అసలు సాగర తీయకుండా మామూలుగా ఎలా ఉన్నదో అలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని ఒక కొంచెం చివరన రఫ్ లాక్కోండి. రఫ్ లాక్కుంటే మనకు కుట్లు అనేది విడిపోకుండా ఉంటాయి. మనం ఎగ్జాక్ట్గా కుట్టు ఎక్కడ పెట్టుకున్నాం, టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ రెండు మ్యాచ్ అయ్యేలాగా మనం పైన కింద సమానంగా పట్టుకోవాలి. ఇంకే హ్యాండ్ లూజ్ అయ్యి ఏం చూసుకోక్కర్లేదు. మనం కింద కూడా మార్క్ చేసుకున్నాం కదా, back part, front part, shape belt అవన్నీ మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని రెండు సమానంగా పెట్టుకుని ఒక కుట్టు అనేది లాగేసుకోవాలి. ఇలాగా మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు వంకరగా వస్తుంది అనుకుంటే మనకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ముందు. ఇలా ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మనము ఇలా పెట్టేసుకుని మనము పైనుంచి ఒక కుట్టు వేసేసుకోండి. స్టార్టింగ్ ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత పైనుంచి స్కేల్ పెట్టేయండి. స్కేల్ పెట్టేసుకోండి. అలా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత స్కేల్ పెట్టేయండి. మనకి సంక దగ్గర కొంచెం వంపుగా వస్తుంది, వంపుగా వచ్చినా పర్లేదు. ఇలా సమానంగా గీసేసుకుని దానిపైన ఒక కుట్టు వేసేసుకున్నామంటే మనకి సంక దగ్గర చక్కగా నీట్గా అనేది ఉంటుంది. అంటే కొంచెం వంకర టింకరగా రాకుండా నీట్గా ఉంటుంది. అలాగే నేను రెండో కుట్టు వేసేసుకుని రెండో సైడ్ కూడా వేసేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, నేను అంటే రెండు సైడ్లు చూపించాలంటే కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకనేసి ఒక సైడ్ అయితేనే చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మనము మళ్ళీ రెండో కుట్టు వేసేసుకోవాలి. రెండో కుట్టు వేసేసుకుంటే మనకు మూడు కుట్ల వరకు వేసుకోవచ్చు. అంటే టైట్ అయిపోతే ఒక టిప్పుకోవచ్చు, లూజ్ అవుతాయి కనుక ఒక కుట్టు వేసేసుకోండి. ఇంకా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ బ్లౌజ్ సెట్ అయిపోవాలంటే సెట్ అవ్వదు, అందుకనేసి కుడతా ఉంటే అదే అలవాటు అవుతుంది. చూడండి, నేను తాళ్ళు పట్టి కానీ చూసుకుని ఎలా చూసుకున్నానో అలాగే బ్యాక్ పార్ట్ అదే ఆది బ్లౌజ్ని బట్టి నేను ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ కూడా అది చూసుకుంటున్నాను. చూడండి, నాకైతే సమానంగా వచ్చింది. చూసారా, మనకి ఇంకా అలాగ మార్క్ చేసుకున్నామంటే జాయింట్ అనేది చాలా ఈజీగా చేయగలుగుతాము. చూడండి, బ్లౌజ్ కుట్టేసిన తర్వాత ఇలా ఉన్నది.